Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. సత్యసాయి భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.
ప్రజలకి మీరు ద్రోహం చేసినట్లు కాదా? దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం లేదా? మొన్నేమో పార్లమెంటరీ స్థాయి సంఘం చెప్పిందన్నారు, ఈరోజేమో కేంద్రం చెప్పిందని ఒకరోజు మాట చెప్తున్నారు. అంటే మీరు మనసులో ఉన్నటువంటి వాటిని ఎవరెవరో చెప్పారన్నట్టుగా వాళ్ళందరికీ దాన్ని ఆపాదిస్తా, అవన్నీ లేనిపోనిటువంటి అన్నింటిని మీరు జోడించుకుంటా, మీరు ఊహించుకుంటా, ఆ ఊహించుకున్నటువంటి వాటిలన్నీ వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని చెప్పి చెప్పిన ఈ సమాజంలో ఉండేటువంటి వాళ్ళని తప్పుదోవ పట్టించి ఒక దుష్ప్రచారం చేయడానికి కొంతమంది మీడియాని మీరు పోగు చేసుకుని ఈరోజు చేసేటువంటి ప్రయత్నాలు ఏదైతే ఉన్నాయో మీరు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. ప్రజలు ఈ విషయంలో మిమ్మల్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు, తప్పుపడుతున్నారు. మీ వెనక దీని వెనక ఉన్నటువంటి లబ్ధి ఏంటి, మీ స్వార్థ ప్రయోజనాలు ఏంటి? ప్రజా ప్రయోజనాలను వదిలిపెట్టి చంద్రబాబు ఎందుకు స్వార్థ ప్రయోజనాల కోసం పోరాడుతున్నాడు, స్వార్థ ప్రయోజనాల కోసం ప్రాకులాడుతున్నాడు, మొండిగా వ్యవహరిస్తున్నాడు అనేటువంటిది ఈరోజు ప్రజలందరూ కూడా చెప్పేటువంటి విషయం. అందుకనే మేము చంద్రబాబు నాయుడుని సూటిగా ఒక మాట అడుగుతున్నాం. చంద్రబాబు నాయుడు రకరకాల మాటలని చెప్తున్నాడు. ఎక్కడైనా ప్రభుత్వ రంగంలో పెట్టినటువంటి మెడికల్ కళాశాలలని, ప్రారంభించినటువంటి మెడికల్ కళాశాలల్ని దేశంలో ఎక్కడైనా ప్రైవేటీకరణ జరిగిందా? ప్రైవేట్ సంస్థలకు అప్పగించారా? అప్పగిస్తే చెప్పండి, చెప్పమనండి చంద్రబాబు నాయుడు గారిని. ఇదిగో ఈ పలాని కాలేజీ ప్రభుత్వ రంగ సంస్థలో ఈరోజు ప్రభుత్వం నడుపుతూ దాన్ని ప్రైవేటీకరణ చేసామని చెప్పి చెప్పని. ఎక్కడా లేనటువంటి సాంప్రదాయం, ఎన్నడూ జరగనటువంటి సాంప్రదాయం. ప్రభుత్వ రంగంలో కాలేజీని ఎక్కడైనా ప్రైవేటు వ్యక్తుల నిర్వహణకి ఇచ్చారా? అదన్నా చూపనండి. మీరు ఏదైనా ఉంటే చెప్పండి, ఇదిగో ఇది జరిగిందని చెప్పి చెప్పి చూపించండి. కాబట్టి వైద్య రంగంలో మన రాష్ట్రం కన్నా ముందు వరుసలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాల్లో కూడా ఇది ప్రభుత్వ కాలేజీలు ఏదైతే ఉందో వాటిని ఎక్కడన్నా ప్రైవేట్కి ఇచ్చారా? ప్రైవేటీకరణ అనేటువంటిది జరిగిందా? ప్రైవేటీకరణ ఎక్కడన్నా చేశారా? దీనికి సమాధానం చెప్పడంలే. ఎంతసేపటికి నేను అనుకున్నటువంటి ధోరణే దేశంలో ఎక్కడా లేనప్పుడు, ఎవరు దాన్ని చేపట్టినప్పుడు, దానివల్ల ఉపయోగాలు లేవు అని చెప్పి చెప్పి నిర్ధారించుకుని ఆ దిశగా అడుగులు వేయనప్పుడు మీరు ఎందుకని ఆ విధంగా పనిచేయాలనుకుంటున్నారు? ఇక్కడ మీరు ఎందుకు ఆంధ్ర రాష్ట్రంలో ఆ పనిచేయాలనుకుంటున్నారు? దాని అర్థం మీకు వచ్చేటువంటి కమిషన్లు మీకు సంబంధించినటువంటి వాళ్ళకి దోచిపెట్టాలనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన కుట్ర మీలో ఉందా లేదా? కాబట్టి ఇవన్నీ మేము మాట్లాడడం కాదు, అనేక ప్రతిపక్ష పార్టీలు, మీకున్నటువంటి కూటమితో ఉన్నటువంటి పార్టీలు మాట్లాడుతున్నాయి, మీతో జతకట్టినటువంటి పార్టీలు మాట్లాడుతున్నాయి, మీతో జతకట్టినటువంటి మీ పార్టీలకు సంబంధించినటువంటి సానుభూతి పరులు ఈరోజు కోటి సంతకాల సేకరణలో పాల్గొన్నారు. ఈరోజు ఎక్కడో ఆ వాజ్పేయి గారి విగ్రహావిష్కరణల సభలో మాట్లాడావు. ఏం మాట్లాడావు? ఈరోజంతా నేను చాలా హుందాగా రాజకీయాలు చేసినటువంటి వాడిని, అంత హుందాగా రాజకీయాలు చేశాను, వాజ్పేయితో రాజకీయాలు చేశాను, అటువంటిది ఈరోజు చిల్లర రాజకీయాలు చూసి మాట్లాడుతున్నాను అని చెప్పి చెప్పన్నావు. బాగానే ఉంది. ఈ రోజు నువ్వు చిల్లర రాజకీయాలు అన్నావు, దానికి సంబంధించి వాజ్పేయి గారితో నువ్వు రాజకీయాలు చేసావు. వాజ్పేయి గారితో నువ్వు ఎలాంటి రాజకీయాలు చేసావు ఒక్కసారి గుర్తు తెచ్చుకో, లేదంటే నేను గుర్తు చేస్తాను, ఒకసారి నెమరు వేసుకో జ్ఞాపకాలు. రెండు వేల నాలుగుకు ముందు వాజ్పేయి గారిని ఆయన ఇంకా ఆరు నెలల సమయం ఉందంటే లేదు ముందస్తు ఎన్నికలకు రావాల్సిందని చెప్పి చెప్పి పట్టుబట్టి ఆరు నెలల ముందు ఎన్నికలకు తీసుకొచ్చి ఆ ఎన్నికల్లో నువ్వు అధికారం కోల్పోవడమే కాకుండా కేంద్రంలో వాజ్పేయి అధికారం కూడా, వాజ్పేయి గారి ప్రభుత్వం ఆ రోజుకు అధికారం కోల్పోవడానికి కారకుడు నువ్వు కాదా? నీ స్వార్థం కాదా? రెండు వేల నాలుగు తర్వాత ఎన్నికల్లో ఓటమి పాలైన తర్వాత ఆ రోజు వాజ్పేయి గారి ప్రభుత్వాన్ని వదిలిపెట్టి రెండు వేల తొమ్మిదిలో ఇతరులతో జతకట్టినటువంటి వాడు నువ్వు కాదా? ఇవి చిల్లర రాజకీయాలు కాదా? ఏ ఎండకా గొడుగు పట్టేటువంటి నువ్వు ఈరోజు చిల్లర రాజకీయాల గురించి మాట్లాడుతున్నావు, వాజ్పేయి గారితో గురించి మాట్లాడుతున్నావు. దీన్ని చిల్లర రాజకీయాలు అంటారా? నీకు ఇష్టం వచ్చినప్పుడు వాళ్ళతో స్నేహితం చేయడం, తర్వాత వాళ్ళని విమర్శించడం, వాళ్ళకి దూరం జరగడం, మళ్ళీ నీ అవసరాలు ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళడం. మరలా నువ్వేం చేసావు? రెండు వేల తొమ్మిదిలో దూరం జరిగావు. నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఏం మాట్లాడావు? మోడీ అనేటువంటి వాడు ఆంధ్రాకు వస్తే అరెస్ట్ చేస్తానన్నావు. రెండు వేల పద్నాలుగులో మోడీ దగ్గరికి వెళ్ళారు. మోడీ దగ్గరికి వెళ్ళి మరలా మోడీతో జత కట్టారు. జత కట్టి ఎన్నికల అధికారంలోకి వచ్చావు. అధికారంలోకి వచ్చిన తర్వాత కొద్ది రోజుల తర్వాత ఆంధ్ర రాష్ట్ర అసెంబ్లీలో నువ్వు మోడీని గురించి ఏం మాట్లాడావు? ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేస్తూ ఆయన వ్యక్తిగత విషయాల గురించి ఏ విధంగా నువ్వు విమర్శించావు? రెండు వేల పద్నాలుగు తర్వాత జరిగినటువంటి సంఘటన రెండు వేల పద్నాలుగులో అంటకాగినటువంటి నువ్వు ఆ తర్వాత ఏ విధంగా విమర్శించి మరలా రెండు వేల పంతొమ్మిదిలో దూరం పెట్టి రెండు వేల ఇరవై నాలుగులో ఈరోజు మోడీ గారిని కలిసి నువ్వు మారలే, నువ్వు చంద్రబాబు నాయుడే కదా, మోడీ గారు నరేంద్ర మోడీ గారే కదా. ఆ రోజు ఆయన నువ్వు నీ నోటితోనే కదా తిట్టావు, నీ నోటితోనే కదా దూషించావు, నీ నోటితోనే కదా తోలనాడావు, నీ నోటితోనే కదా విమర్శించావు. ఆ నోటితో విమర్శించినటువంటి వాడివి ఈరోజు మరలా పొగుడుతున్నావంటే నీ రెండు నాలుగుల ధోరణి, రెండు కళ్ళ సిద్ధాంతం. నీకన్నా చిల్లర రాజకీయాలు చేసేటువంటి వాడు ఈ భారతదేశంలో ఎవడన్నా ఉన్నాడా? జగన్మోహన్ రెడ్డి గారి గురించి నువ్వు మాట్లాడతావా? జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయాన్ని గురించి మాట్లాడేటువంటి హక్కు నీకుందా? జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైనా సరే ఎవరితోనైనా నీలాగా అవకాశవాద రాజకీయాల కోసం ఏ ఎండకా గొడవ పడుతూ వాళ్ళతో పొత్తు కుదుర్చుకుని రాజకీయాలు చేయలేదే. ఒంటరిగా రాజకీయాలు చేశాడు. మూడు సార్లు ఆంధ్ర రాష్ట్రంలో పోటీ చేస్తే ఒంటరిగా పోటీ చేశాడు. ఒకసారి అధికారం కోల్పోయాం, రెండోసారి అధికారంలోకి వచ్చాం, మూడోసారి అధికారం కోల్పోయాం. అధికారం వచ్చినా అధికారం రాకపోయినా నీలాగా చిల్లర రాజకీయాలు, చిల్లర కోసం పొరపాట్లు చేసినటువంటి, చిల్లర కోసం ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తులు తాకట్టు పెట్టినటువంటి పరిస్థితి ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు లేదు లేదు. అది గుర్తు తెచ్చుకుంటే మంచిది. కాబట్టి నువ్వేదో మాట్లాడాలని చెప్పి చెప్పి నేను ఏదో చాలా పెద్ద రాజకీయాలు చేశాను, హుందాగా రాజకీయాలు చేశాను, వీటిని వాజ్పేయి గారితో మోడీ గారితో ఈరోజు నువ్వు మాట్లాడేటువంటి వ్యక్తుల గురించి వాడు చాలా ప్రతిభావంతులు అని చెప్పేటువంటి వ్యక్తులతో నువ్వు చేసినటువంటి రాజకీయాలను చిల్లర రాజకీయాలు అంటారా? లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి రాజకీయాలను చిల్లర రాజకీయాలు అంటారా?
కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు చేసినా హుందాగా, ధైర్యంగా, ధీమాగా ప్రజల దగ్గరికి వెళ్ళాడు, ప్రజలతో మమేకమయ్యాడు. అధికారం వచ్చినా రాకపోయినా ఒకటే స్టాండర్డ్ మెయింటైన్ చేశాడు తప్ప నీలాగా ఏ ఎండకి ఆ గొడుగు, ఏ పూటకి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక కథలు చెప్పుకుంటా బ్రతికేటువంటి పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు లేడు. కాబట్టి చిల్లర రాజకీయాలు అనేటువంటివి నీకన్నా ఈ దేశంలో రాజకీయాలను భ్రష్టు పట్టించినటువంటి వాడు, చిల్లర రాజకీయాలకి బ్రాండ్ అంబాసిడర్ ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు అనేటువంటిది గుర్తుంచుకుంటే మంచిది. కాబట్టి ఎప్పటికైనా మేము చెప్పేది, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో కోటి మంది ప్రజలు, కోటికి పైచిలుకు ప్రజలు, మేము కోటి అంటే కోటికి పైచిలుకు ప్రజలు, ఈరోజు వాళ్ళు ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ ప్రైవేటీకరణ పట్ల వాళ్ళ నిరసనని, వ్యతిరేకతని సంతకాల రూపంలో తెలియజేస్తే, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చిన తర్వాత చరిత్రలో ఎన్నడూ జరగనటువంటి విధంగా ఈరోజు మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ మీద ప్రజలు ఉద్యమిస్తే, ఆ స్థాయిలో ఉద్యమం జరిగితే మీరు ఇంకా దోచిపెట్టేటువంటి కార్యక్రమాన్ని కొనసాగించాలంటున్నారు. ఎవరైతే పాపం నిరసన తెలియజేశారో వాళ్ళ మీద మీరు కక్ష సాధింపులాగా మాట్లాడుతున్నారు, పగ తీర్చుకున్నట్టుగా మాట్లాడుతున్నారు. దానిని ఎక్కడ నేను వెనక్కి తగ్గేటువంటి ప్రసక్తే లేదు. నేను దోచిపెట్టడానికి సిద్ధపడిపోయాను. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను దోచిపెడతానంటే గుర్తుంచుకో. ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రజలు మిమ్మల్ని విడిచిపెట్టరు అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకో. నీ ఆలోచన విధానం ఎట్టి పరిస్థితుల్లోనైనా నేను దోచిపెట్టాల్సిందే అనేటువంటి నీ ఆలోచన కనుక కొనసాగితే ఎట్టి పరిస్థితుల్లో కూడా రాష్ట్ర ప్రజలు నిన్ను విడిచిపెట్టరు, ఖచ్చితంగా నీకు తగిన శాస్తి జరుగుతుందనేటువంటి విషయాన్ని గుర్తుంచుకుంటే మంచిది. కాబట్టి ప్రైవేట్ మెడికల్ కళాశాలకు సంబంధించి కానీ, ప్రైవేట్ ఆసుపత్రులకు సంబంధించినటువంటి పేదలకు అందేటువంటి ఉచితంగా అందేటువంటి వైద్యం కానీ, వాటి తరఫున నువ్వు ఈరోజు రకరకాలుగా మాట్లాడుతూ ప్రైవేటు కళాశాలల తరఫున నువ్వే బ్యాటింగ్ చేయడానికి సిద్ధపడి వాళ్ళకి సంబంధించి ఏమేమి వనరులు ఉంటాయి, ఏ విధంగా బాగుపడుతుందని ప్రైవేటు కళాశాల యజమానులు చెప్పడంలే, మీరే వాళ్ళ తరఫున వకాల్తా పుచ్చుకొని ఇదిగో ప్రైవేటైజ్ చేస్తే ఇంత బ్రహ్మాండంగా ఉంటుంది అని చెప్పి చెప్పి మీ అంతటా మీరు మాట్లాడటం, మీ అంతటా మీరు ఏదైనా చేయడం, ఇవన్నీ కూడా సిగ్గు చేయటం అనేటువంటి విషయం. నేను ఒకటే విషయం అడుగుతున్నా, ఏ ప్రైవేటు వాడైనా సరే ఆదాయం లేకుండా, ఏ ప్రైవేటు వాడైనా సరే ఆదాయం లేకుండా ఈ వైద్య కళాశాలలు నడుపుతాడా? చెప్పమని చంద్రబాబుని చెప్పమని, నువ్వేం చేస్తున్నావు? అదే ప్రభుత్వ రంగ సంస్థలో ఉంటే నష్టాన్ని గురించి ఆలోచన చేయి, ఏదైనా ప్రజలకు సేవ చేయాలనేటువంటి ఆలోచనతో ఆ వైద్య సంస్థలు ముందుకు వెళ్ళేటువంటి, ఆ వైద్య కళాశాలలు నడిపేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దానికి అనుబంధంగా ఉన్నటువంటి వైద్య కళాశాలల ద్వారా వైద్యం అందించేటువంటి పరిస్థితి ఉంటుంది. నువ్వు వాటన్నింటినీ పక్కన పెట్టి లాభాపేక్షతో పనిచేసేటువంటి ప్రైవేటీకరణకు నువ్వు సిద్ధపడి దానికి అవసరమైతే ఇంకా అదనంగా వాళ్ళ జీతభత్యాలు కూడా నేనే భరిస్తా, వాళ్ళకి ఏదైనా నష్టం వచ్చినా ఆ నష్టాన్ని కూడా నేనే భరిస్తానని చెప్పి చెప్పి మాట్లాడుతున్నావంటే ఒక్కటి గుర్తుంచుకో, ప్రైవేటైజేషన్ వల్ల ఎంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయంటే, మొన్న కరోనా టైంలో ప్రైవేట్ ఆసుపత్రుల్లో, ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్ ఏదైతే ఉన్నాయో ప్రైవేట్ హాస్పిటల్స్ వాళ్ళు గేట్లు మూసేశారు. మేము పరిమిత సంఖ్యలో సేవలు అందిస్తామన్నారు, వాళ్ళు ముందుకు రాలేదు. అటువంటి నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసి ఏ జిల్లాలో అయితే దీనికి బీజం పడింది ఎక్కడా? ప్రైవేట్ కళాశాలలు ఏదైతే ఉన్నాయో, ప్రైవేట్ హాస్పిటల్స్ ఏదైతే ఉన్నాయో, ఆ ప్రైవేట్ హాస్పిటల్స్ మేము కరోనా లాంటి కష్ట పరిస్థితుల్లో, విపత్కర పరిస్థితుల్లో మేము ఎవరం కూడా సేవలు అందించము, కాబట్టి మేము పరిమిత సంఖ్యలో సేవలు అందిస్తామని చెప్పి చెప్పి మొండికేసి కూర్చున్నప్పుడు, వాళ్ళు మేము సేవలు అందించమని చెప్పి మొరాయించినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చినటువంటి ఆలోచన, ప్రైవేట్ సంస్థలు ఎక్కడైతే ఉన్నాయో వాళ్ళకు కొన్ని అనుమతులు ఉన్నాయి, వాళ్ళకు కొన్ని పరిమితులు ఉన్నాయి, దానివల్ల వాళ్ళు ఎవరిని అనుమతించడం లేదు ఎక్కువ మందిని. కాబట్టి మనం ప్రభుత్వ రంగ సంస్థలో ప్రభుత్వ ఆధీనంలో నడిపితే అందరికీ మెరుగైనటువంటి ఇటువంటి విపత్కర పరిస్థితులు ఏదన్నా ఏర్పడినా సరే మెరుగైనటువంటి సేవలు అందించవచ్చు అనేటువంటి ఆలోచనతో చేస్తే వాటన్నిటినీ పక్కన పెట్టి ఈరోజు రకరకాలైనటువంటి బూటకపు మాటలు మాట్లాడటం, ప్రజలను మభ్యపెట్టడానికి ఏదో ఒక విధంగా ఎందుకు పనికిరానటువంటి ఈ బూటకపు మాటలతో నువ్వు కాలయాపన చేయడం సరైనటువంటి పద్ధతి కాదు. కాబట్టి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని వ్యవస్థల్ని సర్వం భ్రష్టు పట్టించారు. వైద్యానికి సంబంధించి అయితే ప్రతి విషయంలో కూడా మీరు తీసుకున్నటువంటి నిర్ణయం ప్రజా వ్యతిరేక నిర్ణయం తప్ప ప్రజలకు అనుకూలంగా ఉండేటువంటి నిర్ణయం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు మహానేత రాజశేఖర రెడ్డి గారి హయాంలో ప్రారంభమైనటువంటి ఆరోగ్యశ్రీ ఈరోజు పూర్తిగా ఆరోగ్యశ్రీ సేవలు నిలిపేసేటువంటి పరిస్థితికి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఆరోగ్య ఆసరా, వాళ్ళకి ఏదైనా శస్త్రచికిత్స జరిగితే పాపం పేదవాడు పనికి వెళ్ళలేకపోతే ఆ కుటుంబానికి ఆసరా కల్పించి ఆర్థిక సాయం అందించినటువంటి కార్యక్రమం, దాన్ని అటకెక్కించేశారు ఈరోజు. ఫ్యామిలీ డాక్టర్, కేవలం కోటీశ్వరులకు ఉన్నటువంటి ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ని పేదవాడికి సంబంధించి పాపం మంచం మీద ఉన్నటువంటి వాడు, మంచం మీద నుంచి కనీసం బయటకు రాలేనటువంటి వాడు, పేదరికంలో మగ్గేటువంటి వాడు, కనీసం రవాణా సౌకర్యం, రవాణా సదుపాయం కూడా లేనటువంటి వాడు, రవాణా సౌకర్యానికి సదుపాయానికి కూడా శరీరం సహకరించినటువంటి వాడు బయటకు వెళ్ళడానికి అటువంటి వాళ్ళకి ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ తీసుకొచ్చాడు. ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ ద్వారా ఈరోజు పేదలకు సంబంధించి వైద్య సేవలు అందించాడు. జీరో వేకెన్సీ పాలసీ, ఎక్కడ కూడా నర్సింగ్ స్టాఫ్ దగ్గర నుంచి వైద్యుల దగ్గర నుంచి ఎక్కడ కూడా లేదు అనేటువంటిది లేకుండా ఫుల్గా వేకెన్సీస్ అన్ని కూడా ఫిల్ చేయాలనేటువంటి ఆలోచన. అదేవిధంగా జిఎంపీ ప్రమాణాలతో ఈ రోజు ఉన్నటువంటి వాటిని మందులు ఇవ్వడం కానీ ఇవన్నీ ఈ రోజు అటకెక్కాయి. వైఎస్ఆర్ సంబంధించినటువంటి హెల్త్ క్లినిక్లు ఏదైతే ఏర్పాటు చేసావో అవన్నీ దిక్కుముక్కు లేకుండా పోయాయి. కాబట్టి వీటన్నిటినీ ఒక పద్ధతి ప్రకారం, పథకం ప్రకారం బ్రహ్మాండంగా పండబెట్టినటువంటి నువ్వు ఇప్పుడు ప్రజలను ఉద్ధరిస్తాను, అది కూడా ప్రైవేటీకరణ ద్వారా ఉద్ధరిస్తానని చెప్పడం అనేటువంటిది ఇది పచ్చి మోసంగా మేము భావిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా సరే చంద్రబాబు కళ్ళు తెరిచి మొండిగా వ్యవహరించడం మాని ఏదైతే ఈ పదిహేడు మెడికల్ కళాశాలలు ఉన్నాయో వాటిని వెంటనే ప్రభుత్వ ఆధీనంలోనే నడపాలి. వాటికి సంబంధించి నువ్వేదైతే ప్రైవేటుకు సంబంధించినటువంటి వ్యక్తులకు నేను వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ ఇస్తాను, పద్నాలుగు వందల కోట్ల మేర ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నానన్నావో వాటిల్ని వెచ్చించి ప్రభుత్వమే వాటిని స్వాధీనం చేసుకుని ప్రభుత్వ ఆధీనంలోనే వాటిని నడిపేటువంటి విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తూ చంద్రబాబు తీసుకునేటువంటి నిర్ణయం రాష్ట్ర చరిత్రలో చంద్రబాబు నాయుడిని చరిత్రహీనుడిగా ఈరోజు మిగిలిపోయేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దాన్ని అర్థం చేసుకుని మీరేదో భేషజాలకు పోవడమో లేదా లాభాపేక్ష ఆశించి దీని విషయంలో నేను ముందుకు పోతాననేటువంటి దాన్ని మీరు దయచేసి విరమించుకొని ప్రజల దృష్ట్యా, సమాజం దృష్ట్యా, ప్రజల్లో ఉన్నటువంటి పేద విద్యార్థుల వైద్య విద్యను అభ్యసించాలనేటువంటి వాళ్ళ అభిలాష, అదేవిధంగా పేదలకు విద్యను అందించాలని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసి చేసుకొచ్చినటువంటి ప్రైవేట్ కళాశాలలో వెనకున్నటువంటి సేవా దృక్పథం, వీటిని దృష్టిలో పెట్టుకుని, మనసులో పెట్టుకుని ఇప్పటికైనా మీరు పునరాలోచించి దాని మీద మీరు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఇప్పటికైనా ఇప్పటికైనా విరమించుకునేటువంటి విధంగా చర్యలు చేపట్టాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.